సరేనండి, ఇంకా మా పుట్టింటోళ్ళు అయితే ఎంతో ప్రేమతో అయితే ఇంక ఇచ్చారు.
Guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు విషయం ఏంటంటే బుజ్జి చెప్పేది వినండి. చెప్పు బుజ్జి.
సరేనండి, ఇంకా పెళ్ళికైతే సామాన్ తెచ్చామన్నమాట. చిల్లర సామాన్ అవి ఉంటాయి కదండి, ఇంకా తెచ్చుకున్నాము. తెచ్చిన కాడ నుంచి ఓపెన్ చేసి చూడలేదండి, అంటే కుదరలేదనమాట. ఇంకా పనుల్లో పడి ఇంకా పండక్కేమో అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాము, అందుకని చెప్పేసి అలా అయితే ఇంక వాటిని తీసి మీకు చూపించి ఒకసారి మేము కూడా చూస్తాం అనమాట. ఇంకా ఎప్పుడు చూడలేదు. ఇంకా లాన అయితే ఇంక మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఏమేమి ఉన్నాయని మీకు చూపిస్తాం చూడండి.
ఓకేనా, చూపిస్తా చూడండి. చూసారు కదండి, అక్కడ పైన ఉన్న మూడు గోతాలు వైట్ గోతాలు, వాటిని కింద దించాలి. కింద దించి అలాగే మన రీసెంట్గా చాలామంది సబ్స్క్రైబర్స్ ఏం చెబుతున్నారంటే, మీరు ఒక బాండీ వాడుతున్నారు కదా, ఆ బాండీ మార్చండి అయ్యో అయ్యో అని చెప్పి చాలా కామెంట్ పెడుతున్నారు. సో ఈరోజు అదేవిధంగా ఆ బాండీ కూడా తీసేద్దాం. ఈ దీంట్లో ఉంది ఈ గోతాల్లో. సో ఈ గోతాలు దించుదాం. ఇప్పుడు ఎట్ట దించాలి ఏం కదా అర్థం కావట్లేదు నాకు. ఇంకా ట్రై చేద్దాం. ఇక్కడ ఒక చైర్ ఉంది, కొంచెం అట్రా బుజ్జి గుడిగా.
అయిగండి బావ అయితే దించి బాగా జాగ్రత్త, బరువుగా ఉంది అది చిన్నగా.
ఇది కాదు వేరే ఒకటి బాగా చాలా బరువు.
ఒకటి దించేసాము, అది టీవీ అట్ట.
టీవీ బాక్స్
అదేనా బరువు? చిన్న దించుకో. ఇదిగోండి రెండు దించాడు, ఇంకొకటి ఉంది కాడైతే మారవకుండా. ఇదిగో చెన్నుపల్లి అనే సిహెచ్ అంటే చెన్నుపల్లి షార్ట్ కట్. చాలా గోతాలు మారుతాయని పెళ్లి సామానికి చాలా మంది వస్తారు కదండి, అందుకని చెప్పేసి. అయిగోండి ఇంకా బయట చూపిస్తామండి. ఇంక లోన అయితే అంత క్లారిటీగా లేదు, అందుకని చెప్పేసి అయితే బయట పెట్టుకున్నాము, మొత్తం చూపిస్తాం. ఇంకా సరేనండి, ఇంక అయితే మా పుట్టింటి వాళ్ళు ఇచ్చేసారనమాట నా పెళ్ళికి. ఇవి అయితే ఓపెన్ చేసి ఇంకొకటి ఒక్కొక్కటి అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ముందు ఇది ఒప్ప దీంట్లో ఏమన్నాయి.
ఇంకా నీకు ఓపెన్ చేసేసాను, ఇంకా తీసి చూపిస్తా. ఇంకా ముందు అయితే స్టాండ్ వచ్చింది, పక్కన పెడదాం. తర్వాత నాన్ స్టిక్ బాండి అడుగుతున్నారు కదండి మీరు, బాండి మార్చండి అమ్మా మార్చండి అమ్మా, అదిగోండి ఇది ఓపెన్ చేస్తున్నాం అనమాట.
పక్కన పెట్టి తర్వాత ఓపెన్ చేసి చూపిద్దాం.
ఇంకేమున్నాయి? హాట్ బాక్స్, హాట్ బాక్స్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తే మొత్తం బయట పెట్టి గన్ను వస్తుంది వచ్చేసి
చక్రాలు కానీ
చక్రాలు వస్తున్నాయి గన్ను, ఇది కూడా తర్వాత చూపిస్తాం. తర్వాత ఏంటిది ఇది? గొంతు పునుగులు, అంటే పులి బంగాళాలు అంటారు ఇటు, కొంతమంది గొంతు పునుగులు అంటారు.
గుంత పొంగలు పొంగనాలా అంటారు.
పక్కన పెట్టాను. క్యాన్, పండగ క్యాన్ అనమాట ఇది. చక్రాలు చక్రాలు వేసుకోవచ్చు దీంట్లో చేసినప్పుడు. ఇంకా క్యారేజీ, నాలుగర్ల టిఫిన్. ఇంక ఈ మొత్తం మీకు ఇది చూపించిన తర్వాత చూపిస్తా. ఇది బేషన్ బచ్చ అంటారు, ఇది బిందె మంచిగా తెచ్చుకోవడానికి. దా బాబా నేను కూర్చుంటా, ఓపెన్ చేసి చూపిద్దాం
ఇంకా ఇంకా ఉన్నాయి, మొత్తం ఓపెన్ చేయి ఒకసారి.
మొత్తమా.
మొత్తం ఒకసారి ఓపెన్ చేసే ఆ గోతాలు పక్కన పెట్టు. ఓకే అండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది వీడియో అయితే. అంటే బుజ్జి ఏమేమి తెచ్చిందని చాలామంది ఎగ్జాక్ట్గా చూస్తూ ఉంటారు కదా, అయితే చూడండి బుజ్జి అంటే మా పల్లెటూరులో ఒక పెళ్ళి అయితే ఆ కుటుంబానికి ఏమేమి సామాన్లు ఇస్తారో చూసాను, వస్తువులు ఏమి వేస్తారు ఇక్కడే చూసారు కదా. ఇది పల్లెటూరులో కామన్గా ఇచ్చే ఇవన్నీ హాట్ బాక్స్ ఒకటి, కడాయి ఒకటి, గన్ ఒకటి, can, carriage, సింక్ది. దీన్ని ఏమంటారు?
ఈ మూట ఓపెన్ చేద్దాం, దీన్ని స్టాండ్ అంటారు.
అంటులా అంటుల స్టాండ్ అంట.
స్టాండ్ ఆడు పెళ్ళికి చాలా మంది ఉంటారని చెప్పి అటు పేరు వేయించాం.
ఈ పైన ఉండకెళ్ళి
పైన ఉండే దుమ్ము వచ్చింది.
దుమ్ము పేరకపోయింది. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసింది ఇడ్లీ కుక్కర్.
ఇడ్లీ కుక్కర్,
ఇడ్లీ కుక్కరా, ఇడ్లీ పాత్ర, ఇడ్లీ పాత్ర, ఇడ్లీ కుక్కర్ ఏదో ఒకటిలే.
ఇడ్లీ కుక్కర్
తర్వాత 2 ప్లేట్లు మా పెళ్లి కానుకలు ఇవన్నీ.
ప్లేట్లు, ఇవన్నీ చిల్లర సామాన్ తర్వాత చూపిద్దామని.
పక్కన పెట్టు. ఏమైనా చిల్లర సామాన్ అంటే చిన్న చిన్న ఇది చెమ్ములు, తెపాలు, గిన్నెలు, చెంచాలు అలాంటివి. తర్వాత ఏమో ఇత్తడి కాకు,
ఇవన్నీ ఎత్తడి. దానిలో జగ్గు కూడా ఉంది.
బుడ్డ ఇత్తడి కాకు ప్లస్ ఇది ఒకటి
జగ్గు
పెట్టేసే. చూసారు కదా, ఇంకా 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 ఇత్తడి, అది రాయి కాదు.
ఇత్తడో రాదు అంటారు దాన్ని. ఇదిగోండి దీన్ని పెద్ద తినేదంటారు దీనికి తాంబూలం ఇవ్వడానికి దీంట్లో తీసుకోండి.
ఇదే పెద్ద బేషం, పెద్ద బేషం. ఏదో గిన్నెలో పక్కన పెట్టు.
అంతగా తెలియదు నాకు కూడా.
సామాన్లు ఇచ్చారు కానీ వాటి పేర్లే మాకు తెలియపోయా. ఒకటి ఇత్తడి కాకు ఒకటి, రాయి కాకు ఒకటి.
చెమ్ములు
రేపైతే బుజ్జి తొందరలో మేమైతే వాటర్ దీంట్లో తాగుతామండి. ఎందుకంటే రేపు ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ పొట్టేపల్లి పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం.
అది కానీ బకెట్, మళ్ళీ క్యాన్
ఇత్తడి బకెట్, దాంట్లో ఒక క్యాను, దాంట్లో ఒక ఇంకో క్యాను, ఓ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. తర్వాత
ఇదేమో పోపు గింజలది, ఇదేం పోపు గింజల డబ్బా. తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాం.
తర్వాత
పక్కన పెట్టు. గోతం పక్కన ఒంటికి రాసుకో మాకు మట్టి మట్టి అయితే. తర్వాత ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
బురువు
ఇది చాలా బరువు ఉందండి. దీంట్లో చాలా సామాన్లు ఉన్నాయి, అంటే డేషాలు అలాంటివన్నీ దీంట్లో ఉన్నాయి. ఇటు పక్క ఒకటి. అది తీ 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 తీ. ఓకే, ఒకటి ఒకటి ఫస్ట్ చిన్న బిందె ఒకటి,
బిందె, తర్వాత బొడ్డు తెప్పాల.
బొడ్డ తెపాలు ఒకటి, పాలు కాసుకునేదా.
కాగు
తర్వాత బుడ్డ కాకు అన్నీ బుజ్జి దగ్గర తెచ్చుకుంది, అన్నీ చిన్న చిన్నవి.
మొయ్యలేనని
వాళ్ళ అమ్మగారు ఒకసారి చిన్న చిన్న ఇచ్చి పంపించారు.
టీ గిన్నె,
టీ గిన్నె ఒకటి, దాని తర్వాత ఇదేంది పాల కుక్కరే.
పాల కుక్కరు, పాల కుక్కరు,
పాల కుక్కరే అండి ఇది. ఓపెన్ చేసి చూపిస్తాం, పక్కన పెట్టు పక్కన పెట్టు. తర్వాత వచ్చేసి ఇదేంటిది బుట్ట క్యారేజా.
క్యారేజ్,
రేపు మా అబ్బాయి పుట్టిన తర్వాత వాడికి స్కూల్ కానీ.
బేసిన్,
ఒకటేం చిల్లు బేసిన ఒకటి, ఒకటేం పెద్ద బేసిన ఒకటి. బేసిన అయితే కొంచెం పెద్దగా తెచ్చింది.
ఓమో.
ఓకే అండి, మనం తొందరలో ఒక పెద్ద కార్యక్రమం చేయబోతున్నాం, ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అదిగో
ఆ బిజినెస్కి ఇవి అయితే బాగా యూజ్ అవుతాయి ఈ డేషాలు అయితే.
ఇగోండి మొత్తం వచ్చేసి 6, 9, 12.
ఒక నిమిషం నువ్వు, ఒక నిమిషం నువ్వు. చెప్పాను కదా ఇప్పుడు మన తొందరలో స్టార్ట్ చేయబోయే బిజినెస్కి ఇవి బాగా యూజ్ అవుతాయి అండి. ఈయన సొట్టపడుతుంది కింద, అయ్యయ్యో.
ఎత్తి తీసేలేకే.
ఎత్తును గీకెళ్ళే సొట్టపడి ఉంటాయి. పక్కన పెట్టు,
సరే అండి, ఇంక అయితే పెళ్ళి అనంగా కొన్నానమాట. విడిగా వచ్చేవాళ్ళు కాడ 12 వచ్చినాయి సెట్టి.
పక్కన పెట్టు పక్కన పెట్టు.
అలానే డేషాలు దీంట్లో మనం 4 ఓపెన్ చేసాము, 3 అయితే ఇగోండి. 4 అయితే అన్నం వండుకునే దాంట్లోనే. ఇగోండి ఈ పక్కన పెట్టాము. అవి కూడా బరువు ఉన్నాయి, మందం ఉండేది. ఇంకా మన చేపల బాండి,
ఏం బండి?
చేపలు పులుసు చేసుకోవచ్చు దీంట్లో.
చేపల బండి.
ఇదిగో బాబు చేపలు
అల్యూమినియం వాటిలో తినకూడదంట. వీటిని తొందరలో ఎక్స్చేంజ్ చేస్తాను నేను. ఈ అల్యూమినియం మొత్తం మార్చేసి వీటన్నిటిని స్టీల్గా కానీ ఇత్తడిగా కానీ కన్వర్ట్ చేస్తాను.
అందరు కొనుక్కుంటున్నా ఇప్పుడు ఆ వీడియోలో చెప్పమాకట్ట.
ఏం కాదులే.
ఇది చేపల బాండి, ఇదండి పక్కన పెట్టు.
పక్కన పెట్ట.
ఇదే బుడ్డ వేషన్ అనమాట, బుడ్డ వేషన్.
పక్కన పెట్టేసేయ్.
వాటి మీద మూతలు, ఇవి వీటి మీద మూతలు.
ఆహా, ఇంకా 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 ఇంకా.
క్యాన్ ఒకటి
ఓకే బాగుంది. పక్కన పెట్టే. ఇంకా ఇంకా. వావ్, ఇంకో సెట్ ఇది చూసారు కదా.
ఇదిలాగా
ఇంతగా అదొక సెట్టు, ఇదొక సెట్టు. ఈ అయితే ఈ మెయిన్గా బాగా యూజ్ అవుతాయి అండి మనకైతే రేపు రోజున. ఈ సెట్ ఒకటేనో ఆ సెట్ ఒకటి రేపు రోజున బాగా యూజ్ అవుతాయి, బయట కొనే పని లేకుండా.
తీద్దాం. పప్పు డబ్బాలు ఇవి. ఈ గంగాళ ఏదో అంటారు, ఇవి కూడా సెట్ ఏదో అంటారు వాటర్ పోసుకోవడానికి.
ఏం పప్పుడా గంగాళ ఆమె తడిసినాయి బుజ్జి, తుప్పడతని నీళ్ళు తడిపారు అనుకుంటా.
ఏమో బాగుంది అది ఆడ పైన కారిద్దాం మరి ఏమో ఏదో ఒకటి.
ఓకే పక్కన పెట్టు.
ఇదిగోండి మన ఈ పప్పు డబ్బాలు
ఏం పప్పు డబ్బాలు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, శనగగుండ్లు అలాంటివి అన్ని పప్పులు వేసుకునే పప్పు డబ్బాలు అన్నమాట ఇవి.
ఎన్ని వచ్చినాయి చూద్దాం.
ఎత్తు
ఒకటి
అట్ట కదా బుజ్జి. ఇంకా
పప్పు డబ్బాలు ఎన్ని వచ్చినాయి చూద్దాం.
గట్టి మాట్లాడు నేను పట్ల.
ఇదిగోండి ఇంకా ముందైతే ఒకటి వచ్చింది కదా.
తర్వాత ఇంకొకటి. రా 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 అమ్మరా,
ఏంది రాదు.
ఏది ఒకసారి వచ్చిపోమా మెరుపుతేగా.
తీసి నెట్ తీసి పెడదాం. ఇది రెండోది, ఇది మూడోది, ఇంకేం లేవు, 4 వచ్చినాయి.
4 పోపు డబ్బాలు వచ్చినాయండి. అబ్బా, అయితే ఇవన్నీ నాకు రేపు రోజున ఫర్ the ఫ్యూచర్లో అయితే బాగా యూజ్ అవుతాయి. Thank you Bujji.
నాకు
మనకి నాకు కాదు.
మనకి పక్కన
సో మీ అందరికి చెప్పాల్సింది ఏంటంటే లాస్ట్లో చెబుతాను ఒక మాట, బాగా గుర్తుపెట్టుకోండి. మీ అందరికి లాస్ట్లో ఒక మాట చెబుతాను.
తీసి చూద్దాం. మందు
తర్వాత చిన్న క్యాన్ ఒకటి, ఓహో చిన్న క్యాన్లో ఇంకో గిన్నె ఒకటి,
క్యాన్లో గిన్నె వచ్చింది, కూర గిన్నె, టీ గ్లాసులు వచ్చినాయి.
దాంట్లో టీ గ్లాసులు మళ్ళీ బొట్టు బొట్టే, బొట్టు బొట్ట టీ గ్లాసులు.
టీ గ్లాసులు ఒక 6 వచ్చినాయి.
తర్వాత
చెప్తా చెప్తా.
తర్వాత పోపు గింజలు వేసుకోవడానికి
ఇవి ఒకసారి సర్దుకోవచ్చు కదా పక్క పక్కనే.
సర్దుతాను. ఇదిగో
ఏం పోపు గింజల సెట్టు
సో పైకి అంటే వాసన పోకుండా మసాలా ఏమైనా పెట్టుకున్నప్పుడు వాసన పోకుండా ఉండడానికి స్పూన్ కూడా
చూసారు కదా. దీంట్లోనేమో జీలకర్ర, ఆవాలు, మెంతులు, గసగసాలు, అలాంటి చెక్కలు, లవంగాలు ఇవన్నీ పెట్టుకోవడానికి,
కారం అన్నీ వేసుకున్నా కానీ వీడియో బాగుంది.
అలాంటివన్నీ పెట్టుకోవడానికి కోసం అని చెప్పి ఇది ఒక పోపు డబ్బులు సెట్. ఇవన్నీ రేపు రోజున మనం ఓపెన్ చేస్తామండి తొందరలోనే. ఇల్లంతా కొంచెం బాగు చేపించి అప్పుడు సర్దాలి. ఇంక పెట్టే
ఇది ఆవిరి పోకుండా ఉండటానికి స్పూన్
ఇదే ఆవిరి పోవడం అంటే ఆ స్పైసెస్ యొక్క స్మెల్ అనేది పోకుండా ఉండటం కోసం అని చెప్పి ఈ మూత, దీనిపైన మళ్ళీ ఇంకో మూత అది ఇట్ట పెట్టేసుకోవాలి. మళ్ళీ దాంట్లో బ్యాక్ చేసేయి,
పక్కన పెట్టు.
పక్కన పెట్టు.
తర్వాత
నెక్స్ట్ వచ్చేసి, నెక్స్ట్ ఏంది, చక్రాలు గన్ను.
గన్ను చక్రాలు పండగ చేసుకోవడానికి
పండక్కి మురుకులు చేసుకుంటారు కండి, చక్రాలు అంటారే, చక్రాలు మురుకులు ఏది అంటారు కదా, అలాంటి ఇది చూసండి, ఇదేం గన్ను అంటారు దీన్ని.
గన్ను ఇదిగో.
వాటికేమో ఈ యొక్క ప్లేట్లు అంటే మనం డిఫరెంట్ షేప్స్ ఆఫ్ చేసుకుంటాం కదా, రంగు రంగు రకరకాలు చేసుకుంటాం కదా, అప్పుడు అవన్నీ మూతలు. ఓపెన్ చేయి, ఏమేమని చూపి.
ఇదిగో బొడ్డు చక్రాలు
ఇదొకటి, ఇది బోర్ చెక్కలది, పోస్ చెక్కలది, ఇదేమో స్టార్ చెక్కలది, ఇది పెద్ద స్టార్ చెక్కలది, బాబు ఇది పెద్ద బొంగరాల చెక్కలది.
స్టార్.
ఏది ఎన్ని వచ్చినాయి ఊరే
ఇక ఈ మూడు ముగ్గులు, ఏమో
పాము పాము అది
ఇదేమో
ఏడేడో చాలా రకాలు వచ్చినాయి.
ఇదేమో పెద్ద చక్రాలు, ఇదేమో ఇది, ఇది మిడిల్లో, ఇది స్టార్ మళ్ళీ ఇదేమో ఇది.
స్టార్లే చాలా రకాలు వచ్చినాయి. అదండి సంగతి మొత్తానికి.
దీంట్లో పెట్టుకున్నా ఇంకా పండగ తీసుకోవచ్చు.
పెట్టేసి మళ్ళీ ఏడి ఏడి జాగ్రత్తగా ప్యాక్ చేసి.
గన్ని చక్రాలు
చాలు చాలు, రేపు పండుగ వద్దులే. చూపించిన ఒక పక్క పెట్టు. ఓకే అండి, ఇవి అయితే అన్నీ చూపించినాయి ఈ పెద్ద పెద్ద గంగాళాలు, పెద్ద పెద్ద వీటిని ఏమంటారు?
ఏమంటారు
ఓకే అండి, వీటి పేర్లు అయితే మాకు బొత్తిగా తెలియట్లేదు, ఎందుకంటే తెలుసుకోవాలని ఉంది కానీ మాకు చెప్పేవాళ్ళు ఇప్పుడు లేరు ప్రస్తుతానికి. సో మీరు ఉన్నారు కదా, మీరైతే కామెంట్ చేసేయండి వాటి యొక్క పేర్లు ఏమేంటి అనేది.
ఈ అట్లానే నైఫ్
ఈ పెద్ద పెద్ద ఉండే బావుల్లాగా ఉన్నాయి, ఇది ఒకటి చెప్పండి. తర్వాత ఇదేమో ఇత్తడి బకెటు, ఇత్తడి కాగు, రాగి కాగు, ఇంకా తర్వాత హాట్ బాక్స్.
హాట్ బాక్స్
మనం ఇడ్లీ దోశలు అలా చేసుకున్నప్పుడు వేడి పోకుండా ఉండటం కోసం హాట్ బాక్స్ గ్రీన్ది చాలా బాగుంది. చెఫ్ ఈ బ్రాండ్ వచ్చి ఏజెడ్ బాగుంట, పర్ఫెక్ట్ బాగుంది. పక్కన పెట్టేసేయ్.
మళ్ళీ ప్యాక్ చేసుకున్నాను తర్వాత
మళ్ళీ మళ్ళీ ఎక్కడెక్కడ ప్యాక్ చేసేయి.
ఇంకా దీంట్లో కటింగ్ బోర్డు అవి చాలా సీల్ తీసాం.
మేమైతే ఇంతకుముందు చాలా తీసామండి అవన్నీ. సో మీరందరూ కామెంట్ చేసేదానికి మేము తొందరగా ఓపెన్ చేసాము. ఓపెన్ చేయి రామచిలక బయటికి.
పెద్దది.
చూసేయండి మన బ్లాక్ది నాన్ స్టిక్ కడాయి. నాన్ స్టిక్ కడాయిలో ఎంత నాన్ స్టిక్ వాడకూడదు అంటారు, కానీ ప్రస్తుతానికి మనం తప్పదు, ఇవన్నీ వాడాల్సిందే. స్టిక్కర్ కూడా పీకేసాం, ఏం రేపు అంతా కడగాలి ఇదంతా. చూసేయండి. అయితే ఈ నాన్ స్టిక్ కడాయి అనేది మీరు ఎప్పుడైనా ఇనపది వాడకూడదు. ఇనప గంటలు ఉంటాయి కదా, ఇనప గంటలు వాడకుండా చెక్క గంటలు వాడితే దీంట్లో ఉన్న కలర్ కోటింగ్ అనేది పోకుండా, పెయింట్ కోటింగ్ అనేది పోకుండా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇనప పొడుతూ పొడుతూ పొడుతున్నారు అనుకో, దీంట్లో ఉన్న పెయింట్ అంత లేచి కడుపులో పోయి తొందరగానే లేని రోగాలు వస్తాయి. అందుకని చెప్పి మనం చెక్కది వాడాలి. ఇప్పుడు దగ్గర ఈ వీడియో చూశారు కదా, వీడియో చాలా లెంత్ అయిపోయింది చెప్పి దాన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టానండి. ఈ వీడియో పోస్ట్ చేసిన ఒక 3 అవర్స్ కానీ 2 అవర్స్ కానీ మళ్ళీ ఏమంటున్నాయి ఆ వీడియో పోస్ట్ చేస్తాను. కానీ వీడియో అయితే చూడండి, ఓకేనా. వీడియో చూసిన ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ బట్టి మన ఛానల్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉండిద్దండి. అలాగనే మేము కూడా మీ యొక్క ప్రోత్సాహం బట్టి మీ వీడియోలు మంచి మంచి వీడియోలు తీయడానికి ట్రై చేస్తామండి, ఓకేనా. ఈ వీడియో పెట్టిన 2 అవర్స్కి మళ్ళీ ఇంకో వీడియో వస్తుందండి, 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ ఇంకో వీడియో వస్తుంది. అదే ఈ వీడియోనే పార్ట్ 2గా పెడుతున్నాను, ఎందుకంటే ఈ వీడియో నియర్లీ 30 minutes 40 minutes వచ్చింది. దాన్ని ఎడిటింగ్ చేయంగానే అంత వచ్చింది, అందుకని చెప్పి దాన్ని 15 15కి డివైడ్ చేసి దాన్ని 2 వీడియోస్గా పెడుతున్నాను, ఓకేనా. వీడియోతో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune.